జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో kanya rasi కలిగిన వారికి ఈ సంవత్సరంలో కొన్ని ముఖ్యమైనటువంటి సంవత్సర ఫలితాలలో, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో ఈ సంవత్సర కాలం ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులలో ఈ kanya rasi కలిగిన వారు ఎవరైతే ఈ సంవత్సర కాలంలో స్త్రీ పురుషులు ఇరువురులో వివాహానికి సంబంధించినటువంటి వివాహ అనుకూలతలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి, భార్యాభర్తల యొక్క బంధంలో కొన్ని సమస్యలకి ఈ సంవత్సర కాలం ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయి, సంతానం లేని తల్లిదండ్రులకు ఈ సంవత్సర కాలం ఎలా ఉంటుంది, ఈ సంవత్సరంలో కలిసి వచ్చేటటువంటి కొన్ని నెలలు ఈ రాశి కలిగిన వారికి ఏ ఏ నెలలు అనుకూలిస్తుంది అనేటటువంటి ఎన్నో అంశాలలో ఈ నాలుగు అంశాలను మనం పరిశీలించి చూసినట్టయితే వివాహం వయసు పైబడుతున్న వివాహం ముడిపడకపోవటము, కొంత సంపద, డబ్బులు, ధనము, అలాగే ఉద్యోగము, మంచి రూపం ఉన్నా కానీ సంబంధాలు దగ్గరకు వచ్చి చేజారిపోవటం, లేదంటే పిల్లల ఆలోచనలు, ప్రేమనో ఏదో గొడవనో పెద్దవాళ్ళ మాట వెనక వాళ్ళ స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడం వల్ల వారి వలన పెద్దవాళ్ళు బాధపడుతూ అక్కడ వివాహాలు పెళ్ళిళ్ళు డేటు లేట్ అవ్వటము, ఏదైతే వివాహాల్లో యువతి యువకులకి సరైన సమయంలో అనుకూల అనుకూలత జరగనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సర కాలంలో చాలా చక్కటి ఫలితాలను అందిస్తాయి. మంచి రిజల్ట్ పొందొచ్చు. వారికి ఆగిపోయినటువంటివి జరగాల్సిన సమయంలో జరగకుండా ఆగిపోయినటువంటి వివాహ బంధాలు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా ముడిపడతాయి. కాబట్టి మీరు ఏదైతే వివాహాలు చూడాలి, పెళ్ళిళ్ళు చేయాలనుకున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో వాటిని ఈ సమయంలో వేగవంతం చేయడం వల్ల తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య గత కొంతకాలంగా విడిపోవటము, గొడవలు పడటము, తరచుగా ఒకరొకరు దూరంగా ఉండటము, మాట మాట లేకుండా ఉండటము, ఇంట్లో టెన్షన్ల వల్ల, గొడవల వల్ల పెద్దవాళ్ళు, అత్త మామలు, కోర్టు సమస్యలు, భర్త పరాయి స్త్రీ ఆలోచనల వలన, భార్య పరాయి చెప్పుడు మాటల వలన, వేరే వ్యక్తిగత ఆలోచనల వలన ఇరువురు మధ్య పరస్పరంగా ఒకరికొకరికి ఈగో ప్రాబ్లమ్స్ వలన ఏదైతే విడిపోవాలి, చికాకులు పడాలి, గొడవలు పడాలి అనుకునేటటువంటి పరిస్థితులు జరుగుతున్నటువంటి వారు ఉన్నారో వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా చాలా చక్కగా ఉండి వారి వారి వ్యక్తిగత జీవితాల్లో ఉన్నటువంటి ఆ ప్రాబ్లమ్స్ అనేది భార్యాభర్తలు కలిసి బ్రతకడానికి ఈ సంవత్సర కాలం తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు ఎవరైతే ఒకరు దూరం అవ్వాలనుకున్నా ఒకరు దగ్గర అవ్వాలని తప్పకుండా అనుకుంటారు. కాబట్టి ఆ సమస్యని మీతో మీరు కలిసి బ్రతకడానికి చేసే ఈ సంవత్సర కాల ఫలితం మాత్రం తప్పకుండా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో సంతానం గురించి బాధపడే తల్లిదండ్రులకు కూడా కొన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగినా, మందులు వాడినా, మెడిసిన్లు వాడినా, ఎన్ని చేసినా ఫలితం లేనటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి సంవత్సర కాలంలో తప్పకుండా శుభవార్త అందుతుంది. సంతానం లేక బాధపడేటువంటి వారు కూడా మంచి శుభవార్త, సంతానానికి సంబంధించిన శుభవార్త కూడా ఈ సంవత్సరంలో వింటారు. కానీ ఈ రాశి కలిగినటువంటి వారిలో వారి వారి జీవిత ప్రభావాల్లో ఈ సంవత్సరంలో మొత్తం పరిశీలించి ఈ రాశి కలిగిన వారు చూసినట్టయితే రాశి ప్రయత్నాలలో వీరికి అన్ని అనుకూలతగా జరగాల్సి నుండి ఈ సమయాల్లో, ఈ కార్యక్రమాల్లో, ఈ టయాల్లో ఈ కార్యక్రమాలు వీళ్ళు అవ్వాల్సి ఉండి కూడా కొంతమందికి వేరే కొన్ని దోషాల వలన, వ్యక్తిగత పరిస్థితుల వలన కొంతమంది చెడు చేసే వ్యక్తులు ఉన్నప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి పెళ్లి జరగాలి, ఎవరైనా చెప్పుడు మాటలు చెప్పి సంబంధం గురించి చెడుగా చెప్పటము, భార్యాభర్తలు కలవాలి, వారు పరాయి ఆలోచనలో పరాయి ప్రభావంలో ఉండి భార్య మీద భర్త మీద మమకారంతో లేక ఒకరు వాళ్ళు లీడ్ చేస్తూ కావాలని అట్లా తయారు చేస్తున్నప్పుడు సంతానంలో కూడా భార్యాభర్తల మధ్య కొన్ని దోష ప్రభావాలు ఉండి సంతానం కలగ ఈ తరహా సంబంధించి గిట్టని వారు కొంతమంది శత్రువులు ఏదైతే చేస్తున్న చెడు ప్రభావాలు ఉన్నాయో ఆ ప్రభావాలు ఉన్నప్పుడు మన జాతకంలో ఒక శుభయోగం ఉన్నా కలిసి వచ్చే సమయం ఉన్నా కూడా ఆ చెడు ప్రభావాలు అనేవి మనల్ని ఆపుతూ ఉంటాయి. ఎందుకంటే మనిషికి దేవుడు వందేళ్ళ ఆయుష్ ఇచ్చినా ట్రైన్కి ఎదురు నుంచుంటే ఎలాగైతే ఆయుష్ మధ్యలో అర్ధంతరం అవుతుందో, ప్రమిద నుండా నూనె సరే అది ఒక భయంకరమైన గాలి వీచినప్పుడు ఎలాగైతే ఆరిపోతుందో, ఒక మనిషి జీవితంలో కలిసి వచ్చే సమయం ఉన్నా కానీ వాళ్ళు వ్యక్తిగతంగా చేసుకునేవి కొంతమంది పడని వారు చేసే తప్పులు సమస్యల వలన కూడా అవ్వాల్సిన పనులు కూడా అవ్వకుండా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అటువంటి ఏమన్నా ఉండి ఉంటే ముందు ఒకవేళ మీ పనులు మీకు అనుకున్న ఈ కార్యాలు ఏవి జరగకుండా ఆగుతున్నాయంటే దాని తరహా సంబంధించిన ఏమైనా ఉన్నాయా అనేది ముందు మీరు తెలుసుకొని వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయటం ఫస్ట్ చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో ఫిబ్రవరి, ఏప్రిల్, జులై ఈ మాసాల్లో మాత్రం చాలా చక్కగా ఆశించినటువంటి మంచి మంచి శుభవార్తలు, శుభసూచకమైనటువంటి మర్చిపోలేనటువంటి మాసాలుగా గుర్తుపెట్టుకునే యోగం ఉంటుంది.
మీకు ఇంకా వ్యక్తిగత జీవితంలోనూ ఈ సమస్యల వలన ఏదైనా బాధలు పడుతూ వీటిని ఏ విధంగా ఎక్కడ పరిష్కరించుకోవాలో తెలియక మీరు బాధపడుతున్న అంశాలు ఏమైనా ఉంటే మాత్రం కింద కనబడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్లను సంప్రదించి మీ వివరాలను పంపించండి. తప్పకుండా మీ సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారాలు నూటికి నూరు శాతం తెలియజేయబడుతుంది. మీ సమస్యల నుంచి పూర్తిగా మిమ్మల్ని బయటపడేయటం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.